శ్రీమాత్రే నమః. ఈరోజండి sirihasini అమ్మవారిని దర్శించుకోవటానికి శ్రీ సన్నిధి ఛానల్ యాజమాన్యం వారు వచ్చారండి. వీరు పిఠాపురంలో శ్రీ మహారుద్ర సహిత శతచండీ మహాయాగం డిసెంబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో శ్రీ గోపాల్ బాబా గారి ఆశ్రమంలో నిర్వహిస్తున్నారంటండి. దానికి మన sirihasini అమ్మవారి సమక్షంలో శ్రీకారం చుట్టాలని అమ్మవారికి మొత్తం చీర, పళ్ళు, పూలు, పసుపు కుంకాలు అన్నీ పట్టుకుని వచ్చారండి. ఇక్కడ అవకాశం ఉన్న వాళ్ళు ఎవరైనా పిఠాపురంలో జరిగే ఈ యజ్ఞంలో పాల్గొంటారన్న ఉద్దేశంతో ఇది అమ్మవారు అక్కడున్న అందరికీ కల్పిస్తున్న అపూర్వ అవకాశం అని నాకు అనిపించి అదృష్టం ఉన్న వాళ్ళు ఎవరైనా వినియోగించుకుంటారని నేను తెలియచేస్తున్నానండి. గత సంవత్సర వంద సంవత్సరాలుగా అంటండి ఎప్పుడూ ఎక్కడా లేని విధంగా పద్దెనిమిది మంది మహాసిద్ధ గురువుల సమక్షంలో జరిగే ఈ యజ్ఞంలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మాశీస్సులు పొందండి అని చెప్పేసి అమ్మ భక్తులకి తెలియచేస్తున్నానండి.